Mix of all. So
ఆదితో అన్ని మిక్స్డ్ ఇంకా.
yeah yeah when Adi came, uh, then uh, our happiness was double, and uh, we are in we, at that moment we are also in trouble.
happiness అంతా.
So we face lot things.
చాలా ట్రబుల్‌లో ఉన్నాం మేము ఆది పుట్టినప్పుడు ఫై ఫైనాన్షియల్‌గా, ఎమోషనల్‌గా అన్ని విషయాల్లో చాలా చాలా వీక్ ఉండే. ఆహ్, దేవుడు దేవుడు చాలా కరుణించాడు మమ్మల్ని. లేదంటే ఈరోజు ఇలా ఉండకపోయేవాళ్ళం. మేము ట్రబుల్‌లో ఉన్న ప్రతిసారి మాకొక దేవుడు ఒక హస్తం ఇస్తాడంటారే అభయహస్తం అలా ఇచ్చాడనమాట.
They
నేనైతే చెప్పుకోవాల్సొస్తే అంటే మనుషుల రూపంలో దేవుడు పంపిస్తాడు అంటారు గదా! అలా మా చుట్టూ చాలా మంది ఉన్నారనమాట. మా ఫ్రెండ్స్, ఉదయ్ కొలీగ్స్ కానీ, అందరు గాని వాళ్ళందరికీ thanks.
చాలా హెల్ప్ చేసినారు.
వాళ్ళందరికీ చాలా thanks. నేనెప్పుడు కలిసినప్పుడల్లా చెప్తూ ఉంటాను. కానీ ఇప్పుడు ఈ విధంగా చెప్పడం నాకు చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళందరూ మాకు చాలా ఏం చెప్పాలి సపోర్ట్ ఇచ్చారు.
మళ్ళీ ఒకసారి చెప్పు. సో ఇది రికార్డ్ అవుతుంది ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి,
చాలా మంది మేము మా మా మేము లవ్ చేసుకున్నప్పటి నుండి, మేము పెళ్లి చేసుకున్నప్పటి నుండి చాలా మంది హెల్ప్ చేశారనమాట. ఆహ్, ఎమోషనల్‌గా గాని, ఫైనాన్షియల్‌గా గాని అంటే మళ్ళీ మేము తిరిగి ఇచ్చేసాం. కానీ మనకు ఆ టైంలో ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు? ఆది కడుపులో ఉన్నప్పుడు గాని, పుట్టినప్పుడు గాని తిరిగి తిరిగి ఇచ్చాము. కానీ మనకు ఆ టైంలో హెల్ప్ చేసినోళ్ళే గదా! దేవుళ్ళు లాంటోళ్ళు. దేవుళ్ళు వాళ్ళని మనుషుల రూపంలో పంపించారనమాట మాకు హెల్ప్ చేయడానికి. సో, వాళ్ళందరికీ thanks.
So అందరికీ అట్లాంటి ఆపర్చునిటీ దొరకదు, but we got that opportunity, God's grace.
హ్మ్. yes.
So అట్లా మేము సక్సెస్ఫుల్ అయినాము కాబట్టే ఇప్పుడు చెప్తున్నాం అనమాట. So each and every one
అంటే ఆహ్, not easy అండి లవ్ మ్యారేజ్ చేసుకోవడం.
correct.
అదంత ఈజీ అయితే కాదు. అంటే మేము అనుకున్నప్పుడు మేమేమనుకున్నామంటే ఇంత స్ట్రగుల్ ఫేస్ చేస్తామని మేమిద్దరము అనుకోలేదు. అసలు ఇప్పటికీ అనుకోలేదు.
But but నేనైతే అనుకున్నా, I I I want be
కానీ ఇప్పుడు ఫేస్ చేస్తున్నాం. తను అనుకున్నాడంట. కానీ నేనైతే అలా అనుకోలేదు. నాకైతే ఆహ్, అంటే నేను చాలా ఎమోషనల్‌గా ఫీల్ అయ్యేదాన్ని ప్రతిదానికి.
sound sound sound
చెప్తా అది పార్ట్ టూలో చెప్తా మేము ఎందుకు ఫీల్ అయ్యాం, ఎందుకు బాధపడ్డాం అనేసి.
sound.
అలా ఉండేవాళ్ళం. తనైతే ముందే ప్రిపేర్ అయ్యాడంట లవ్ మ్యారేజ్ అంటే ఇట్లుంటది అని. నా నేనేం ఫీ నేనేం అసలు అసలేం అనుకోకుండా స్టెప్ వేసా.
Daddy, hello hello hello, అది వస్తుంది పట్టు.
మామయ్యకి ఇచ్చేయపో డాడీ.
మమ్మీ ఓయ్
ఆ! వెళ్ళు ఇక అక్కడికెళ్ళి ఆడుకోపో. ఉదయ్ చూడు.
హలో మళ్ళీ ఉంది.
కామెంట్స్ చూడు.
సో బ్రో ఏదో మెసేజ్ పెట్టినాడు, క్రియేట్ చేయి బ్రదర్, అలానే ట్రై చేస్తే ఉంటుంది, రీల్స్ వస్తాయి. సో ట్రై చేస్తుంటాం, ఇంకా మన ఛానల్లో కూడా రోజు పోస్ట్ చేస్తుంటాం. సో అక్కకి I mean పావని అక్క ఎట్లయితే మాకు సపోర్ట్ చేస్తుందో మేము కూడా మీకు డెఫినెట్గా సపోర్ట్ చేస్తాం ఫ్రెండ్స్. సో డెఫినెట్లీ మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి I'm very happy. So I want to be down to earth every time. So thank you so much మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు. అండ్ మేము ఇట్లానే కంటిన్యూ చేస్తాం, మీ support ఉండాలి నాకు ఎప్పుడు.
Hello, hello,
సో యా, ఇంకో కామెంట్ వచ్చేసి ఏమని ఉందంటే, తిన్నారా అన్న అండ్ వదిన? ప్రణయ్ తిన్నాం Pranay, morning తిన్నాము, Afternoon తినాలన్నమాట.
hello, hello, hello.
సో ఇప్పుడు ఏం లంచ్ చేస్తారో చూడాలి. యా, పావని వదిన ఉన్నావా? ఇప్పుడే పోయింది అక్క, కొంచెం పని ఉందంట.
Daddy, turn on again.
ఓ వచ్చేసినావా అక్క?
On చేసినావు.
Okay okay.
On చేయాలి, ఆన్ చేయాలి. Buttons, buttons.
So ఈ ఈ ఏదైతే స్పీకర్ ఉందో దీన్ని ఖరాబ్ చేసేంత వరకు మాది నిద్రపోడు అనమాట.
ఆది నిద్రపోడు ఇంకా.
ఇక దీన్ని ఖరాబ్ చేసి లేదా పోగొట్టి లేదా నాశనం చేసి అప్పుడు కానీ ప్రశాంతత ఉండదు మనకి.
Daddy, daddy, అది buttons two.
Charging అయిపోయింది దీంట్లో.
Hey, hey, నువ్వు ఆఫ్ చేసినావు, ఆఫ్.
దీంట్లో ఐదు నిమిషాలు ఛార్జింగ్ అయిపోకుంటే దీన్ని వాడేద్దామన్న ప్లాన్లో ఉన్నా. ఆఫ్ చేయలేదురా అయ్యా, ఛార్జింగ్ లేదు.
ఛార్జింగ్ ఆవ్ లేదు డాడీ.
దాన్ని ఛార్జింగ్ పెడితే ఛార్జింగ్ ఎక్కుతుంది. ఛార్జింగ్ పెట్టుకో
అలే.
మామయ్యకి పో.
పో, ఛార్జింగ్ పెట్టుకో. ఆ రూమ్లో చేసుకోపో.
చెప్తే వినదు, చాలా అల్లరి. అమ్మో భరించలేకపోతాం అల్లరి మేము.
ఆ రూమ్ ఇలా చూపి, వీళ్ళకి చూపి.
Microphone.
Mike and phone.
Hi చెప్పు పావని అత్తమ్మ, హాయ్ అని.
Hello,
రెండు దగ్గర పెట్టు సౌండ్ ఎక్కువ.
Pavani అత్తమ్మ.
పావని
Pavani
thanks. అది ఒక పాట పాడు.
నేనన్న పావుని కన్నా అంతే ముద్ద నావే నీవే, నా పక్కనంత చాలే.
ఏ అత్త కోసం పాట పాడిండు.
కామన్ కామన్.
నేనకన్నా పావుని కన్నా అంతే ముద్ద.